జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈరోజు నూట యాభైవ ఆదివారం శ్రీరామ దండు కార్యక్రమం అంగరంగ వైభవంగా అనంతపూర్ నందు రాఘవేంద్ర స్వామి దేవాలయం కమలానగర్లో ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైనది. ఈ శ్రీరామదండు కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో సాంప్రదాయ దుస్తులతో ఈ కార్యక్రమం నిర్వరామంగా చేపడుతున్నారు. ఇంటింటా ప్రతి ఇంటా ప్రతి దేవాలయాలు ఏదో ఒక ఆదివారం కంటిన్యూగా నూట యాభై వారం జరపడం గొప్ప వేళ విశేషం. రాముని కన్య గొప్పది ఉందంటే రామనామ సంకీర్తనే. అటువంటి నామ సంకీర్తనలతో భజన మరియు తారక మంత్రం నూట ఎనిమిది సార్లు చెప్పడం గొప్ప శుభ సూచకం.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. నూట యాభై వారం సందర్భంగా శ్రీరామదండు కార్యక్రమం కమలానగర్ రాఘవేంద్ర స్వామి దేవాలయం నందు ఈ ఆదివారం ఉదయం ఎనిమిది గంటలకు తారకనామ రామమంత్రం ఇప్పుడు షూట్ చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ ఇంటి యందు వినియోగించుకోవాల్సిందిగా రామదండు కార్యక్రమం చేపడుతున్నారు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఎవరు కళ్ళు తెరవద్దు, దయచేసి ఎవరు కళ్ళు తెరవద్దు. మన శరీరంలో వచ్చేటటువంటి మార్పులను గమనిస్తూ ఉందాం. ఉచ్ఛ్వాస జపించు, ఉచ్ఛ్వాస నిశ్వాసను గమనిస్తూనే ఉందాం. ఎప్పుడైతే మనసులోని ఆలోచనలు శూన్యమవుతాయో సహజంగా జరిగేటటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసలు కాస్త నిమిషానికి పదహారు పదిహేడు సార్లు, అంటే పదహారు, పద్నాలుగు, పన్నెండు, పది, ఎనిమిది, ఆరు, నాలుగు, రెండు, సున్నా. ఈ విధంగా ఎప్పుడైతే మనసు శూన్యమవుతుందో ఉచ్ఛ్వాస నిశ్వాసలు శూన్యమవుతాయి. ఎప్పుడైతే ఉచ్ఛ్వాస నిశ్వాసలు శూన్యమవుతాయో మన తల పై బాగా బ్రహ్మరంధ్రం అనేటువంటి బ్రహ్మరంధ్రం ద్వారా ఈ విశ్వశక్తిలో నిరంతరము కాస్మిక్ ఎనర్జీ భూమి మీదకు ప్రవేశిస్తూ ఉంటుంది. ఈ బ్రహ్మరంధ్రం ద్వారా విశ్వశక్తి మన శరీరంలోకి ప్రవేశించబడుతుంది. మనసు శూన్యమవ్వాలి, ఉచ్ఛ్వాస నిశ్వాసలు జీరో అవ్వాలి. మన శరీరంలో ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసలు ప్రవేశి ఈ మన శరీరంలో కాస్మిక్ ఎనర్జీ ప్రవేశించినప్పుడు మన శరీరంలో రెండు లక్షల డెబ్బై రెండు వేల నాడులు ఉంటాయి. ఈ యొక్క నాడులలో సరికాని కర్మలు, సరి అయిన కర్మలు మచ్చలుగా ఏర్పడి ఉంటాయి. ఇవి ఆరోగ్యాన్ని, అనోర అనారోగ్యాన్ని సూచిస్తాయి. ఎప్పుడైతే కాస్మిక్ ఎనర్జీ మన శరీరంలో ప్రవేశిస్తుందో ఈ నాడులను శుద్ధి గావించబడుతుంది. ఎప్పుడైతే శుద్ధి గావించడం మొదలవుతుందో మన శరీరంలో మార్పులు జరుగుతూ ఉంటాయి. ఆ మార్పులు ఎక్కడెక్కడైతే మార్పులు కనిపిస్తూ ఉంటాయో అక్కడ నొప్పి కానీ, పెయిన్ కానీ, నవ్వలు కానీ ఏర్పడుతూ ఉంటాయి. వాటిని గమనిస్తూ ఉండాలి. ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనిస్తూనే ఉంటాం.
శ్రీరామదండు కార్యక్రమాన్ని ఉచితంగా కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము. ఈరోజు నూట యాభై వారం సందర్భంగా శ్రీరామచంద్ర ప్రభువుకి పరమ భక్తుడైన పరమ ప్రీతిపాత్రుడైన శ్రీ రాఘవేంద్ర స్వామి గుడిలో శ్రీ రాఘవేంద్ర స్వామి సన్నిధిలో చేసుకోవడము నిజంగా మన అదృష్టము. చాలా గుళ్ళల్లో మనం ఇదివరకు చేశాము, కానీ రాఘవేంద్ర స్వామి గుడిలో చేయడం మొట్టమొదటిసారి. ఇది చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాము. మన శ్రీరామదండు సభ్యులందరూ హాజరై ఈ కార్యక్రమాలని దిగ్విజయం చేయాలని కోరుచూ ఉన్నాము. ఇంకో విషయం ఏమంటే, శ్రీరామదండు కార్యక్రమం జరిగిన ఇళ్లలో చాలా శుభ ఫలితాలను తెలిపారు వాళ్ళు భక్తులు. కొద్దిమంది మీరు శ్రీరామదండు కార్యక్రమం చేసి వెళ్ళిన తర్వాత మా అమ్మాయికి పెళ్ళైంది కాబట్టి మళ్ళీ మా అమ్మాయి పెళ్లిలో మీరు ఖచ్చితంగా చేయాలని పట్టుబట్టి శ్రీ ఆంజనేయం వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మాయి పెళ్లిలో చేయించుకున్నారు. తర్వాత కొద్దిమంది బాడిగిళ్లలో ఉన్నప్పుడు శ్రీరామదండు కార్యక్రమాన్ని చేయించుకున్నారు. తర్వాత వాళ్ళు సొంత గృహస్థులయ్యి మేము ఇంతకుముందు బాడిగింట్లో ఉన్నప్పుడు చేయించుకున్నాము, శ్రీరాముని కృప వల్ల మేము సొంత గృహాలు తీసుకున్నాము కాబట్టి మా ఇంట్లో మళ్ళీ ఇంకొకసారి చేయండి అని వాళ్ళు సొంత ఇంటి వారైన తర్వాత చే మమ్మల్ని ఆహ్వానించి మరీ చేయించుకున్నారు. ఇక మా వరకు వస్తే వ్యాపార అభివృద్ధి జరిగింది. మా పిల్లలు చదువులో చాలా ఉత్తీర్ణత సాధించి ఉన్నత స్థితికి వెళ్తూ ఉన్నారు. కాబట్టి మేము కూడా ఈ శ్రీరామదండు కార్యక్రమాలని శుభ ఫలితాలను ఆస్వాదిస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరూ శ్రీరామదండు కార్యక్రమంలో పాల్గొని శ్రీరామదండు కార్యక్రమాన్ని నిర్వి నిరాటంకంగా నిర్విఘ్నంగా జరగడానికి ప్రతి ఒక్కరూ తోడు రావాలని కోరుచూ ఉన్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన EVR ఛానల్ గోవింద భజనం యొక్క అధ్యక్షులు ఈరంటి రమణ గారి మిత్ర బృందమునకు, వారి భజన మండలికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాము. ఎందుకు అని అంటే మేము ఈ శ్రీరామదండు కార్యక్రమం మొదలు పెట్టిండేది పరమ పవిత్రమైన భగవద్గీత పుట్టినరోజు. అలాంటి అంత పవిత్రమైన భగవద్గీతను మమ్మల్ని అంద మాకందరికీ ఇవ్వడానికి అన్నగారు ముందుకొచ్చారు. కాబట్టి మామూలుగా మేము శ్రీరామదండు కార్యక్రమంలో శ్రీరాముని పటంతో పాటు ఆంజనేయ స్వామికి ఒక ఆసనాన్ని పెడతాము. అలాగే ఇక్కడ నుంచి జరిగే ప్రతి శ్రీరామదండు కార్యక్రమంలో మీ భగవద్గీతను పూజ మొద పూజను కూడా చేస్తామని సవినయంగా తెలుపుతున్నాము. మాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, ఆలయ ధర్మకర్తలకి, ఆలయ పూజారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాము. జై శ్రీరామ్, జై జై వాసవి మాత, జై భగవద్గీత.
రాఘవేంద్రాయ సత్యధర్మ రతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మ రతాయ.
రామ గోవింద నారాయణ.
శ్రీ వేదనారాయణ శ్రీమద్ రమారమణ గోవింద ఆంజనేయ వరద గోవింద.
రామ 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 జయ రామ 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 దశరథనందన రామ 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 దశముఖమర్దన రామ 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 దశరథనందన రామ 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 దశముఖమర్దన రామ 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 పశుపతి రంజన రామ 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 పాప విమోచన రామ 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 పశుపతి రంజన రామ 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 పాప విమోచన రామ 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 జయ రామ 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 జయ రామ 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 అనాథరక్షక రామ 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 ఆపద్బాంధవ రామ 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 అనాథరక్షక రామ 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 ఆపద్బాంధవ రామ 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 మైథిలి నందన రామ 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 మారుతి వందిత రామ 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 మైథిలి నందన రామ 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 మారుతి వందిత రామ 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 జయ రామ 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 జయ రామ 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 రామ.
శాంతి మంత్రం.
లోకా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు.
శాంతి శాంతి శాంతి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీ
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామచంద్ర అంత యుక్తి నాకు లేదయా, పంతులయను నేను కాదయా, శ్రీరామచంద్ర అంత యుక్తి నాకు లేదయా. తులసీ దళాలతో పూజ చేద్దామంటే సీతమ్మను నేను కాదయా, శ్రీరామచంద్ర అంత శక్తి నాకు లేదయా. అందమైన పాట నీకు పాడుదామనుకుంటే రామదాసు నేను కాదయా, శ్రీరామచంద్ర అంత గాత్రం నాకు లేదయా. రామదాసు నేను కాదయా, శ్రీరామచంద్ర అంత గాత్రం నాకు లేదయా. తులసీ దళాలతో పూజ చేద్దామంటే సీతమ్మను నేను కాదయా, శ్రీరామచంద్ర అంత శక్తి నాకు లేదయా. భద్రాది వరకు మేము నడిచి వద్దామంటే నడవలేని వారు మేమయా, శ్రీరామచంద్ర అంత శక్తి నాకు లేదయా. శ్రీరామచంద్ర అంత శక్తి నాకు లేదయా. తులసీ దళాలతో పూజ చేద్దామంటే సీతమ్మను నేను కాదయా, శ్రీరామచంద్ర అంత శక్తి నాకు లేదయా.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
యుగంలో వైపరీత్యాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మన హిందూ ధర్మం ఎక్కడికి వెళ్తుంది అనే ఒక క్వశ్చన్ మార్కులో మనం జీవిస్తున్నాము. ఇలాగే మనము కలిసికట్టుగా శ్రీరామ దండు అయితేనేమి, వాసవి భజనలు అయితేనేమి, గోవింద భజనలు అయితేనేమి, ఏదైనా కానీ త్వరలో మంగళవారాలు హనుమాన్ చాలీసా అని ప్రోగ్రాం చేపడుతున్నాము. అంటే మేం కాదు, మన ఫ్రెండ్స్ ఉన్నారు. వారు ముప్పై మందితో ఈ కార్యక్రమం మొట్టమొదటిసారిగా అనంతపూర్లో ఇంటింటా ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసా అంటే ఎన్నిసార్లు చేయాలని ఇంకా తెలియదు, ఆ కార్యక్రమం కూడా చేపడుతున్నాము. ఇలాగే ప్రతి ఒక్క రోజు ఏదో ఒక కార్యక్రమం మనం చేస్తూ నిర్వరామంగా వెళ్తే మనము, మన కుటుంబము, మన జీవితాలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. ఎలాగో మన కర్మ అనేది ఎక్కడ ఏమి ఎన్ని చేసినా వదలదు. ఈ పుణ్యం అనేది ఈ భజన నామ సంకీర్తనలో ఎక్కువగా ఉంటుంది. ఇది చాలా వరకు తెలియదు. మన భజనలో మన నామ సంకీర్తన, మన కంఠస్వరం, మన నేత్రాలు, మన చెవులు, మన చేతులు, మన కాళ్ళు. మనం ఎక్కడికి వెళ్ళినా కానీ ఇప్పుడు సినిమా టాకీస్కి వెళ్తే సినిమా ఎంత అసలు పక్కన ఏం జరిగినా మనం పట్టించుకోలేము. అదే ఎక్కడన్నా బయట వెళ్తే ఫోన్లో మాట్లాడుతుంటాం, పక్కన ట్రాఫిక్లో ఉండి మాట్లాడుతుంటాం ఫోన్లో. అంటే ఏ దృష్టి అనేది చాలా ముఖ్యం. ఈ భజన కానీ, ఈ శ్రీరామ దండు కానీ, ఈ కార్యక్రమంలో నిత్యము మనం పాల్గొనేది కాదు, పక్క వారికి ఇప్పుడు మనం ఒకరు వస్తున్నాం, వారి వెంట ఒకరు వస్తే ఇది కార్యక్రమం జరుగుతుంది. జరగదు అనేది కాదు, ఒకరు వచ్చినా చేయగలరు, ఇద్దరు వచ్చినా చేయగలరు. కానీ ఇంతమంది సపోర్టింగ్తో మనం చేస్తే పక్కన వారు కూడా చేయాలి. వ్యాపారాలు అయితే వాడు అంగడి పెట్టాడు మనం చేస్తామంటే కాంపిటీషన్ వస్తుంది. ఈ పూజా కార్యక్రమం మాత్రం రాదు. ఎందుకు? ఈ ఐక్యత మనం తెప్పించాల. బయట మంచికి మనకి రాళ్ళు పడతాయి, ఆ రాళ్ళు మనం అక్షింతలు మల్లెపూల్లాగా తీసుకోండి. మన కార్యక్రమం మనం చేసుకుంటూ పోతే రాముడైతేనేమి, కృష్ణుడైతేనేమి, గోవిందుడైతేనేమి మన వెంట మనకి కాపాడుతూనే ఉంటాడు. ఇది నా సూచన. ఓం నమో వెంకటేశాయ.
జై శ్రీరామ్.